పుష్ప 2లో ఫహద్ ఫాజిల్ కంటే కూడా రష్మిక మందన్న రెమ్యూనరేషన్ ఎక్కువని మీకు తెలుసా? Hi friends, welcome to newbyte media. Pan India సినిమాగా విడుదల కాబోతున్న పుష్ప 2 సినిమా పైన ప్రేక్షకుల్లో ఎన్నో అంచనాలున్నాయి. అలాగే అదే పాన్ ఇండియా స్థాయిలో పేరు తెచ్చుకున్న ఫహద్ ఫాజిల్ అంటే కూడా ప్రేక్షకుల్లో ఎలాంటి స్థాయి క్రేజ్ ఉందనేది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే పుష్ప పార్ట్ 1లో ఆయన బన్వర్ సింగ్ షెకావత్గా కొంత సమయం చేసినప్పటికీ 3.5 కోట్లు రెమ్యూనరేషన్ తీసుకున్నాడు. కాగా పుష్ప పార్ట్ 2 బడ్జెట్ మరియు ఫహద్ ఫాజిల్ రోల్ టైం పెరుగుతుండడంతో ఈ సినిమాకి ఫహద్ ఫాజిల్ 7.5 నుండి 8 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ సినిమా హీరోయిన్ అయినటువంటి రష్మిక మందన్నకి ఏకంగా 10 కోట్ల రెమ్యూనరేషన్ అందుతుందంట. అంటే రష్మిక రెమ్యూనరేషన్ ఫహద్ ఫాజిల్ కంటే కూడా ఎక్కువేనన్నమాట. ఇక ఈ సినిమా హీరో అయినటువంటి icon star Allu Arjun Pushpa part 2 కోసం ఏకంగా 200 నుండి 300 కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇవండి పుష్ప పార్ట్ 2లో బయటకు వచ్చిన రెమ్యూనరేషన్ సంగతులు. మరి ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.